సుగాలి ప్రీతిపై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే. ఇవాళ ప్రీతిపై అత్యాచారం చేసిన నిందితుల్ని వెంటనే ఉరిశిక్ష వేయాలని Jay Bhimrao Bharat party ఆధ్వర్యంలో ananthapuram జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల ఎనిమిదో తారీఖున Jay Bhimrao Bharat party కార్యాలయం దగ్గర రౌండ్ టేబుల్ సమావేశం దాదాపు రెండు వందల యాభై మందితో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతోంది. కావున ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత, గిరిజనులు, బహుజనులు మరియు ఆదివాసుల బిడ్డలందరూ ఏకమై ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ఇవాళ Jay Bhimrao Bharat party పిలుపునిస్తున్నాం. అలాగే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితుల మీద అత్యాచారాలు, దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
నేను B S P all India B S P Rayalaseema ఇన్ఛార్జిగా ఉన్నాను. ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్. సార్, ఈ సుగాలి ప్రీతి అనే అమ్మాయిని దాదాపు కొన్ని రోజులు అవుతుంది. అయితే ఈ అమ్మాయి అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. నిందితుల్ని చట్టపరంగా గుర్తించడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా నిందితులకి ఎటువంటి శిక్షను ఖరారు చేయలేదు. ఈ యొక్క కేసుని ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే కొంతమంది నాయకులు తప్పుదారి పట్టించడం కూడా జరుగుతూ ఉంది. ఇది సమాజంలో అందరికీ తెలుసు. అయితే సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ, కన్నబిడ్డ యొక్క పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా deputy CM Pawan Kalyan వద్ద కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే PawanKalyan గారు ఏం చెప్పారంటే, వాడు ఎంతటి వాడైనా సరే ఖచ్చితంగా శిక్షిస్తాం, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అని గొప్ప గొప్ప మాటలు అయితే చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా ఇప్పుడు కల PawanKalyan గారు ఈ కేసు విషయంలో ఎందుకు నోరు పెదలడం లేదో సమాజానికి అర్థం కావడం లేదు, ప్రజా సంఘ నాయకులకు అర్థం కావడం లేదు, రాజకీయ పార్టీలు ఉండే నాయకులకు అర్థం కావడం లేదు. అయితే ఈ సుగాలి ప్రీతి హత్య హత్య చేసి మానభంగం చేసినటువంటి వ్యక్తులను ఈయన రక్షిస్తున్నాడేమో, సపోర్ట్ చేస్తున్నాడని సమాజానికి అర్థమవుతా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఊహ అనేది ఒక డైలాగ్ ఉంది, అది కాదు, ఇది సినిమా కాదు, మీ గబ్బర్ సింగ్ సినిమా కాదు సమాజం అంటే, రాజకీయం అంటే. అయితే పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా చెప్తున్నాం, మీరు ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశారు సమాజంలో, అందరూ వినాలని అతని యొక్క గొప్ప ఆలోచనని ముందు పెట్టారు. అయితే ముప్పై వేల మంది ఈ రాష్ట్రంలో మహిళలు అదృశ్యమయ్యారు. ఎక్కడున్నారో వాళ్ళని పట్టుకొని తీసుకొని వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా వాళ్ళని తెస్తాను, వెలికి వెలికి తీసి వారి వారి తల్లిదండ్రులకు అప్పచెప్తానని చెప్పావు. ఇంతవరకు ఒక అమ్మాయిని కూడా నువ్వు బయట తీసుకొచ్చి ఒక్కరిని సమాజానికి నేను మంచి పని చేశాను, నా మాట నిలబెట్టుకుని సమాచారం నువ్వైతే అందించలేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు, ఎందుకు ఈ సుగాలి ప్రీతి విషయంలో వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదనని నువ్వు గుర్తించలేదు? నీవు నిమ్మకు నీరెక్కిట్లా వ్యవహరిస్తున్నావు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని ప్రత్యేక ఉద్యమ ఉద్యమాన్ని నీ మీదే మొదలు పెడతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా జై భీమ్ భారత్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఈ నెల ఎనిమిదో తారీఖు అన్ని పార్టీలు, అన్ని దళిత సంఘ నాయకులు, అన్ని ప్రజా సంఘ నాయకులు, విద్యార్థి నాయకులని, మహిళా నాయకుల్ని అందరినీ కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో కేవలం నిన్నే టార్గెట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లి నీవు నోరు పెదిపి వారి శిక్షను తప్పించిన ప్రయత్నం చేస్తున్న ఒక ఆలోచన ఉంది, నువ్వు తప్పుదారు పట్టేసిన కేసున ఆలోచన ఉంది. కాబట్టి ఇట్లాంటి వ్యవహారాన్ని నువ్వు మానుకోవాలని చెప్పి వారు ఎక్కడున్న నిందితులకు శిక్ష పడేటట్లు నువ్వు చొరవ చూపాలని చెప్పి, లేదంటే నువ్వే పూర్తిగా బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.